చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Mahatmagandhi స్వాతంత్రోద్యమ కాలంలో దేశానికి జాతికి తిరుగులేనటువంటి నాయకుడు. అందుకే స్వాతంత్రానంతరం మనము జాతిపితగా గౌరవించుకుంటూ ఆయనకి అనేక రకాలుగా ఆ ప్రతిపత్తిని కల్పించుకున్నాము. రాజకీయ పార్టీలు కావచ్చు, నాయకులు కావచ్చు, పార్టీలకు అతీతంగా కూడా గౌరవించేటటువంటి వ్యక్తిగా ఆయన్ని నిత్యం స్మరించుకుంటూ వచ్చాము. అయితే ఆయన ప్రవచించినటువంటి సత్యం, అహింస, సత్యమే మాట్లాడాలి, ఒక చెంప మీద కొడితే కనుక రెండో చెంప చూపించాలి అనేటటువంటి ఆ రెండు సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ రోజుల్లో ఎంతవరకు పాటిస్తూ ఉన్నారు, ఎంతవరకు రెలవెన్స్ ఉంది, ముఖ్యంగా దేశాన్ని నడిపేటటువంటి నాయకులు కనీసం వీటిని పాటిస్తున్నారా అంటే సందేహము, ప్రశ్నార్థకము, ప్రశ్నార్థకము సందేహమే కాదు, ఖచ్చితంగా పాటించడం లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ప్రజలకి వాగ్దానాల రూపంలో లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోల్ని పక్కన పెట్టేసి తమకు నచ్చినట్లుగా పరిపాలన చేస్తున్నారు. ఇంకా రాజ్యం అంటే అటు ప్రభుత్వంలో కానీ ప్రతిపక్షంలో కానీ ఉన్నవాళ్ళు తమ డిమాండ్లను నెరవేర్చుకోవాలంటే హింసకు పాల్పడుతున్నటువంటి ఉదంతాలు ఉంటున్నాయి. ఒక ముఖ్యమంత్రి స్థాయి కానీ ప్రధానమంత్రి స్థాయి కానీ కలిగినటువంటి నాయకులు పర్యటనలు చేయాలన్నా ప్రతిపక్షాలను నిరోధించడానికి, ఆందోళనకారుల్ని అడ్డుకోవడానికి హింసకు పాల్పడుతూ రాజ్య హింసకి చేస్తూనే ముందుకు వెళుతున్నటువంటి స్థితి కనిపిస్తుంది. అందువల్ల అహింసా పరమో ధర్మ అన్నటువంటి సూత్రానికి ధర్మహింస తదైవచ అంటూ చేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ధర్మం కోసం హింస కూడా చేస్తామంటే, అంటే తాము ఎన్నికయ్యాం కనుక హింసకు పాల్పడడం తప్పులేదంటూ అధికారంలోకి ఉన్నటువంటి పార్టీలు చెప్తున్నటువంటి సూత్రాలు కూడా అమల్లోకి వచ్చాయి. ఇంకా సత్యం అనేది ఇంకా మనం వెతికి పట్టుకోవాల్సిందే తప్ప అది కనిపించినటువంటి సూత్రంగా మారిపోయింది. ఈ నేపథ్యంలో ఇంకా గాంధీ మనుగడ సాగిస్తూ గాంధీ రెలవెన్స్ కొనసాగుతూ ఉంది అంటే నవ్వుతూ బోసి నవ్వుతోటి ఆయన చిరునవ్వులు చిందిస్తున్నటువంటి కరెన్సీ నోట్లపైన మాత్రము ఆయన ముద్ర ఇంకా కొనసాగుతూ ఉండడము, ఆయన నిరంతరము చూస్తూ ఒకానొకప్పుడు గాంధీ ఇవి చెప్పాడు, గాంధీ మన జాతిపితగా ఈనాటికి ఉన్నారు అని చెప్పుకోవడానికి మిగిలినటువంటి ఏకైక ముద్ర భారతదేశ అధికారికమైనటువంటి కరెన్సీలో ఆయన కనిపించేటటువంటి చిరునవ్వులే నేటికి ఆయన ఆనవాళ్లుగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ విషయంలో మాత్రం అంటే నోట్ల విషయంలో డబ్బు ధనమూలమిదం జగత్ అంటారు, డబ్బు లేనిది ఏమీ ఉండదు. అందువల్ల ఇంకా గాంధీకి ఉండేటటువంటి రెలవెన్స్కి నిదర్శనంగానే ఈ నోట్లు కనిపిస్తూ ఉంటాయి.
అయితే ఇంకా దానికి కూడా ఆయన పైన ఉన్నటువంటి ఈ విషయంలో ఏకఛత్రాధిపత్యం ఏదైతే చెలాయిస్తున్నాడో గాంధీ, దానికి కూడా కాలం చెల్లిపోబోతుందా? mahatmagandhi కి నోట్లపైన ఉండేటటువంటి ఏకఛత్రాధిపత్యానికి మంగళం పాడైపోతున్నారా అంటే ఆ దిశలో క్రమేపీ అడుగులు పడుతున్నట్లుగానే మనం అర్థం చేసుకోవచ్చు. తాజాగా విపరీతమైనటువంటి ఒత్తిడితోటి ఒక డిమాండ్, అంటే దేశవ్యాప్తంగా చూస్తే కనుక రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ చేసినటువంటి కృషి కావచ్చు, భారతదేశానికి సాధికారికమైనటువంటి చట్టాలు ఏర్పడడానికి, సమాఖ్య వ్యవస్థ నెలకొనడానికి, ముఖ్యంగా అట్టడుగు, బడుగు, బలహీన వర్గాలు, దళిత వర్గాలు అంటే ఎస్సీ ఎస్టీలు సామాజికంగా రాజకీయంగా రిజర్వేషన్లు పొందడానికి ఆయన చేసినటువంటి కృషి చాలా పెద్దది. ఇప్పుడు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్లో భాగంగా అంబేద్కర్ని వినియోగించుకోవడం రాజకీయ పార్టీలు నిజంగా చిత్తశుద్ధి ఉందా లేదా అని చెప్పిన అని దాని ప్రశ్నలు ఉన్నప్పటికీ రాజకీయంగా గొత్తగా గంపగొత్తగా ఓట్లు సాధించుకోవాలనేటువంటి నేపథ్యంతో అంబేద్కర్ని అనునిత్యము స్మరిస్తున్నట్లుగా పూజిస్తున్నట్లుగా రాజకీయ పార్టీలు ఆ ముద్రను వేసుకోవడము చూస్తున్నాము. ఇప్పుడు ఆ డిమాండు తాజాగా మరోసారి పెద్ద ఎత్తున అంబేద్కర్ని ఒక వివాదాస్పదంగా చేయడం అనేటటువంటిది తాజాగా రాజ్యసభలో హోంమంత్రి amitshah చేసినట్లుగా చెప్తున్నటువంటి వ్యాఖ్యలు విపక్ష కూటమి అంతా ఏకతాటిపైకి రావడానికి ఒక కారణంగా నిలిచాయి. అంబేద్కర్ని నిరంతరం పదే పదే అంబేద్కర్ పేరుని జపించడానికి బదులుగా ఏదైనా దేవుడి పేరుని జపించి ఉంటే కనుక స్వర్గం అన్నా ఈ పాటికి వచ్చి ఉండేదంటూ ఆయన ఒక వ్యంగ్యమైనటువంటి ధోరణిలో ప్రతిపక్షాలు అంబేద్కర్ని నిరంతరం వాడేసుకుంటున్నారు రాజకీయ ప్రయోజనాల కోసం అనే ఉద్దేశంలో ఆ కోణంలో amitshah చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు రాజ్యసభ అటు లోక్సభ ప్రతిష్టంభించిపోవడానికి రాజకీయంగా పెను వివాదానికి కారణమయ్యాయి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను వక్రీకరించారు అంటూ ఆయన వివరణ ఇవ్వడము, తర్వాత భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగి సరిదిద్దుబాటు చర్యలు తీసుకోవడం, మరోవైపు ఈ అంశాన్ని పొలిటికల్ పోలరైజేషన్ టూల్గా విపక్షాలు ఇండియా కూటమి వాడుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇది ఒక పెద్ద వివాదం అయితే, మరోవైపు ఇదే సందర్భం యాదృచ్ఛికం కాకపోయినప్పటికీ ఇదే సందర్భంలో ఢిల్లీలోనే తెలంగాణ భవన్లో అంబేద్కర్ యొక్క ముద్రతోటి, అంబేద్కర్ చిత్రంతో కరెన్సీ నోట్లు రావాల్సినటువంటి అవసరం ఉంది అంటూ ఒక డిమాండ్ పెద్ద ఎత్తున రేకెత్తడం అనేది. ఈ డిమాండ్ ఇప్పుడు తాజాగా పుట్టుకొచ్చింది కాదు, కానీ ఒకవైపు అంబేద్కర్కు అవమానం జరిగింది, కేంద్ర ప్రభుత్వము అన్యాయం చేస్తోంది అంటూ విపక్షాలన్నీ గొంతెత్తుతున్నటువంటి నేపథ్యంలోనే మరోవైపు అంబేద్కర్ని భారత అధికారిక కరెన్సీ పైన ముద్రించాలి అంబేద్కర్ ఫోటోని అంటూ డిమాండ్ లేవనెత్తడం అనేది జరుగుతూ ఉంది. ఈ డిమాండ్కి మద్దతు కూడా పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఒకానొక సందర్భంలో, అంటే ఆయన లోక్సభ సభ్యుడిగా ఉన్నప్పుడు పార్లమెంట్లోనే ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ అధికారికంగా కరెన్సీ నోట్లపైన అంబేద్కర్ బొమ్మ వేయాలని ప్రస్తావిస్తూ ఆయన ఆ పార్లమెంట్లో ప్రస్తావనతో పాటుగా రాష్ట్రపతికి లేఖ రాశారు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఉదంతంలో కూడా, అంటే ఢిల్లీలో పెద్ద ఎత్తున బీసీ సంఘాల నాయకులు కూడా పాల్గొన్నటువంటి సమావేశంలో ఆర్ కృష్ణయ్య, భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యుడైనటువంటి ఆర్ కృష్ణయ్య ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రూపకల్పనకి కృషి చేసినటువంటి అంబేద్కర్ బొమ్మ కరెన్సీ నోట్లపై లేకపోవడం విచిత్రం. ఆ డిమాండ్ని తాను మళ్ళీ లేవనెత్తుతున్నాను, పెద్ద ఎత్తున దీనికి సంబంధించి కార్యాచరణకు పూనుకుంటానంటూ ప్రకటించడము. ఇంకా మల్లు రవి అంటే కాంగ్రెస్ పార్టీ సభ్యుడైనటువంటి లోక్సభ సభ్యుడైనటువంటి మల్లు రవి ఖచ్చితంగా అంబేద్కర్ బొమ్మని కరెన్సీ నోట్లపైన ముద్రించాలి అని చెప్పి డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఇంకోవైపు రాజ్యసభలో లోక్సభలో జరుగుతున్నటువంటి వివాదము లేదంటే రాజకీయ ఆందోళనకి ప్రత్యామ్నాయంగా ప్రధానమంత్రి సైతం జోక్యం చేసుకుంటూ ఒక వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడము. అంబేద్కర్కి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏదైతే అంబేద్కర్ని ఆ డిమాండ్ని ఎక్కువగా చేస్తుందో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి ఖర్గే అయితే ఇది తమకు దేవుడు లాంటి వాడు అంబేద్కర్ అంటే, అంబేద్కరే తమకు దేవుడు, కేంద్ర ప్రభుత్వం ఆయనకి ద్రోహం చేస్తుంది అనేటటువంటి కోణంలో వ్యాఖ్యలు చేయడము కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకునేటటువంటి నేపథ్యంలో ఈ వివాదాన్ని ప్రధానమంత్రి స్వయంగా జోక్యం చేసుకుంటూ ఆయన వివరణ ఇవ్వడం. అంటే అంబేద్కర్ రెండుసార్లు అంటే 1952లో ఒకసారి, తర్వాత ఉప ఎన్నికలో ఒకసారి ఓడిపోవడానికి కాంగ్రెస్ పార్టీయే కారణము. కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఆయన బయటికి రావడానికి ఆయన పోటీ చేసినప్పుడు నెహ్రూ స్వయంగా ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేసి అంబేద్కర్ని ఆ రోజునే అవమానించింది కాంగ్రెస్. ఆయన ఓటమికి, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ ఓటమికి రెండు సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ ఆనాటి ప్రధాని నెహ్రూ కృషి చేశారు. అంటే ఆయన పట్ల కాంగ్రెస్ వ్యతిరేక భావంతో ఉంది అంటూ ప్రధాని ప్రస్తావించడం. అంతేకాకుండా 1990 వరకు అంటే దాదాపు 43 ఏళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత 43 ఏళ్ల పాటు అంబేద్కర్కి భారతరత్న ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. 1990లో భారతీయ జనతా పార్టీ మద్దతుతో ఉన్నటువంటి ప్రభుత్వమే అంబేద్కర్కి భారతరత్న ఇచ్చింది అంటూ చెప్పడము. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోని ఏ సందర్భంలోనూ అంబేద్కర్ యొక్క ఆశయాలు కానీ అంబేద్కర్కి సంబంధించినటువంటి పవిత్ర ప్రదేశాలకు సంబంధించి కానీ ప్రత్యేకంగా కృషి చేయలేదు. పంచతీర్థాలు అంటే అంబేద్కర్ జీవితంతో ముడిపడినటువంటి 5 ముఖ్యమైనటువంటి ప్రదేశాలని పంచతీర్థాలుగా అభివృద్ధి చేసేందుకు ఎన్డీఏ కృషి చేస్తోంది. లండన్లో ఆయన నివసించినటువంటి, అంబేద్కర్ నివసించినటువంటి ప్రాంతాన్ని భారత ప్రభుత్వము స్వాధీనం చేసుకోవడం, భారత ప్రభుత్వం కైవసం చేసుకోవడము, అక్కడ ఆయన మ్యూజియాన్ని డెవలప్ చేయడానికి కృషి చేయడము, అదే సందర్భంలో ఢిల్లీలో ఆయన నివసించినటువంటి ఆలిపూర్ రోడ్ను అభివృద్ధి చేయడము, తర్వాత అంబేద్కర్ అంత్యక్రియలు నిర్వహించినటువంటి చైత్య భూమిని అభివృద్ధి చేసేందుకు కృషి చేయడము, ఇలా 5 ప్రాంతాలు అంబేద్కర్తో మూడినటువంటి 5 ప్రాంతాలని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తూ ఆయన సేవలను నిరంతరం స్మరణీయం చేయడము, ఆయన నివసించినటువంటి ప్రాంతాలని నిత్య సందర్శనీయ క్షేత్రాలుగా మార్చడం అనేది తమ ప్రభుత్వ ప్రాజెక్టులో, ప్రభుత్వ కార్యాచరణలో ఒక భాగంగా ఉందంటూ ప్రధానమంత్రి పంచతీర్థాల గురించి ప్రస్తావించడం. ఇదంతా అంబేద్కర్ను ఓన్ చేసుకునేటటువంటి, అంటే అంబేద్కర్కు తాము వ్యతిరేకం కాదు అని చెప్పేటటువంటి ప్రయత్నాల్లో భాగంగానే చూడాలి ఇప్పుడు. ఎందుకంటే అంబేద్కర్ ఓట్లు తెచ్చిపెట్టేటటువంటి ఒక రాజకీయ సాధనగా నిజానికి రాజ్యాంగాన్ని ఇచ్చి భారత ప్రజానీకానికి ఒక చట్టపరమైనటువంటి సాధికారికమైనటువంటి జీవనాన్ని కృషి చేసినటువంటి అంబేద్కర్ని అటు విపక్ష కూటమి రాజకీయాలకి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్కి వాడుకుంటుంటే, ఇటు అధికార పార్టీ సైతము అంబేద్కర్కి తాము వ్యతిరేకం కాదు, ఆయన సేవల్ని నిత్యస్మరణీయం చిరస్మరణీయం చేసే కృషి చేస్తున్నామంటూ చెప్తాము. మరోవైపు చూస్తే కనుక అంబేద్కర్ లాంటి స్థాయి కలిగినటువంటి అత్యున్నతమైనటువంటి వ్యక్తిని భారత అధికారిక కరెన్సీ పైన ముద్రించాలనే డిమాండ్కి రోజు రోజుకి మద్దతు పెరగడం, దీంతో ఇంతవరకు గాంధీకి ఏదైతే కరెన్సీ మీద ఏకఛత్రాధిపత్యం చిరునవ్వుల బోసి నవ్వుల గాంధీకి ఉందో దానికి క్రమేపీ రాజకీయంగా గండిపడేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇది కేవలం అంబేద్కర్ తోటే, రాజ్యాంగ నిర్మాతగా ఉన్నటువంటి అంబేద్కర్ తోటే పరిమితం అవుతుందా? ఇప్పుడైతే గాంధీ యొక్క సైద్ధాంతికమైనటువంటి రిలవెన్స్ క్రమేపీ తగ్గుతూ ఉన్నటువంటి నేపథ్యంలో అంబేద్కరిజం అనేటటువంటిది దానిని మించి, గాంధీయిజాన్ని మించి ప్రజల నోళ్లలో కావచ్చు, రాజకీయ పార్టీల ఎజెండాలో కావచ్చు ప్రముఖ స్థానం వహిస్తూ వస్తుంది. ఇప్పటికీ వరకు కరెన్సీ మీద మాత్రమే గుత్తాధిపత్యం ఉన్నటువంటి గాంధీ బొమ్మ క్రమేపీ కనుమరుగై ఆయన స్థానంలో అంబేద్కర్ని భవిష్యత్తులో ముద్రించక తప్పనటువంటి ఒక పొలిటికల్ కంపల్షన్ అనేది ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇది అంబేద్కర్ తోటే ఆగిపోతుందా? ఎందుకంటే తర్వాత కాలంలో azadhindfauz తోటి తొలి స్వతంత్ర ప్రవాస ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి నేతాజీ subhashchandrabose బొమ్మని కూడా ముద్రించాలనే డిమాండ్ ఉంది. అది రెలవెంట్ కూడా, ఎందుకంటే నేతాజీ subhashchandrabose భారతీయుల ఇండియన్ నేషనల్ ఆర్మీని azadhindfauzని ఏర్పాటు చేసి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తొలి ప్రవాసీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఇక అసలు భారతదేశానికి స్వాతంత్రం కావాలి అంటూ తొలిసారిగా నినదించినటువంటి వ్యక్తి లోకమాన్య balgangadhartilak. ఆయన స్వరాజ్యం నా జన్మ హక్కు అంటూ చాటి చెప్పి భారతదేశం మీద పుట్టినటువంటి ప్రతి పౌరుడు, ప్రతి బిడ్డకి స్వరాజ్యం, స్వతంత్రంతో స్వేచ్ఛగా జీవించేటటువంటి హక్కు ఉంటుంది, అది పుట్టుకతోటే వస్తుంది అంటూ స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినదించినటువంటి లోకమాన్య balgangadhartilak బొమ్మని వేయాలనే డిమాండ్ ఉంది. ఇలా కొంతమంది ఇంకా ప్రాంతీయంగా ఉండేటటువంటి అగ్రనాయకుల డిమాండ్లు వస్తాయి. ఇప్పటి వరకు అయితే ఈ మూడు డిమాండ్లు ఉన్నాయి. అంబేద్కర్ డిమాండ్ ఇంకా ఎక్కువ మద్దతు పొందుతూ వస్తుంది. అయితే భవిష్యత్తులో లోకమాన్య balgangadhartilak తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్కి సంబంధించిన డిమాండ్లు వచ్చి పెరుగుతూ మద్దతు పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రకంగా చూస్తే కనుక సైద్ధాంతికంగా సత్యము, అహింస అనేటటువంటి డిమాండ్లకు భారతదేశంలో రిలవెన్స్ క్రమేపీ కోల్పోతూ గాంధీ జయంతులకు, వర్ధంతులకు లేదంటే కరెన్సీ నోట్ల మీద మాత్రమే పరిమితమైనటువంటి mahatmagandhi నినాదం అనేటటువంటిది భవిష్యత్తులో కరెన్సీ పైన సైతం ఆయన ముద్ర అనేది క్రమేపీ తగ్గుతూ ప్రాంతీయంగా వస్తున్నటువంటి డిమాండ్లు, అంబేద్కర్కి సంబంధించినటువంటి డిమాండు, సుభాష్ చంద్రబోస్కి సంబంధించిన డిమాండు, balgangadhartilakకి సంబంధించిన డిమాండు ఇవన్నీ పెరుగుతూ వస్తే ఆయన యొక్క అస్తిత్వ ముద్ర క్రమేపీ గాంధీకి భారత ప్రభుత్వాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, కేవలము నామస్మరణ తప్ప ఇక అధికారికమైనటువంటి దాంట్లో సైతము ఆయన క్రమేపీ కనుమరుగయ్యేటటువంటి సూచనలు ఉన్నాయనేటటువంటి భయ ఆందోళనలు గాంధీయిజాన్ని ఫాలో అయ్యేటటువంటి వాటిలో కనిపించడం అనేది నేటి వాస్తవికంగా మనం అర్థం చేసుకోవాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.